టాలీవుడ్లో ఫ్యాషన్ గ్లామర్లో ఉండి కూడా కేవలం బికినీలతో కాకుండా సాధారణ వడిగా సులభంగా ఉండే డ్రెస్సులలోనే ఆకట్టుకునే నటీమణి Shraddha Kapoor. ఈ బ్యూటీ వరుసగా ఫోటోషూట్స్తో ఇప్పటికీ అభిమానులను ఆశ్చర్య చేపుతో వదలడం సాధ్యం. మీరు ఆమె ఫోటోలు చూసినప్పుడు బికినీ లేదా స్విమ్ సూట్ వంటి ఫ్యాషన్లు అవసరం లేకుండా కూడా ఆమె కుర్రకారును టీజ్ చేయగలదని అవగాహన పొందుతారు. సింపుల్గా రొటీన్ డ్రెస్లో కూడా ఒక ఫోటోగ్రాఫ్ వదిలితే చాలు, ఆమె ఫోటోలు అన్ని సోషల్ మీడియా వేదికలపై వైరల్గా మారుతున్నాయి. తాజాగా Shraddha Kapoor షేర్ చేసిన ఓ ఫోటో అంతర్జాలంలో వైరల్ అయింది. ఇందులో maroon colour T shirt, short hair స్టైల్తో శ్రద్ధ బాగా ట్రెండీగా కనిపించింది. ఆమె సింపుల్ కానీ ఎలిగెంట్ లుక్స్ కుర్రకారుకు బాగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఈ ఫోటో చూసిన నెటిజన్లు ఆమెకు అభిమానంతో పాటు చాలా ప్రశంసలు కురిపిస్తున్నారు. మరి కెరియర్ మాట్లాడితే Shraddha Kapoor ప్రస్తుతం ఒక సంచలన విజయం అందుకున్న స్త్రీ 2 చిత్రం పైన కూడా భారీగా దృష్టి సారించగా స్త్రీ 3 సినిమాపై అభిమానం ఇంకా ఎక్కువైంది. తాజా ఇంటర్వ్యూలో రాజ్ కుమార్ రావ్ మాట్లాడుతూ ఈ సినిమా కథ మరియు స్క్రిప్ట్ రెడీగా ఉంటే తాము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామనే అభిప్రాయం వ్యక్తం చేశారు. 2018లో వచ్చిన స్త్రీ సినిమాకు ఇది సీక్వెల్. హర్రర్ కామెడీ చిత్రంగా స్త్రీ 3 వచ్చే సమీపంలో ఉన్నదని, ఇందులో రాజ్ కుమార్ రావ్ మరియు Shraddha Kapoor ముఖ్య పాత్రలో నటించారు. స్త్రీ 3లో కూడా ఈ కాంబినేషన్ రిపీట్ అవుతోందని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా ట్రైలర్ ఇంకా అభిమానులకు తెరపై ఆశ్చర్యపరిచేలా వస్తుందని భావిస్తున్నారు. Shraddha Kapoor ఫోటోలు చూసిన అభిమాని ఒకరు తన సింపుల్ లుక్తో ఆమె అన్ని సినిమాలలోనూ ప్రతి రోల్లో మెరిసే విధానం చాలా ఇష్టమైనది. ఆమె సహజమైన అందం దాన్ని చాలా ప్రత్యేకంగా చేస్తోంది అని అన్నారు. ఇక శ్రద్ధ సినిమాలపై అభిమానులు ఎప్పటికప్పుడు ఎంతో ఇష్టంతో ఎదురుచూస్తున్నారు. స్త్రీ 3 సినిమాతో ఆమె మరింత జోరుగా ప్రేక్షకుల హృదయాలను దోచుకోగలదని ఆశిస్తున్నారు.